Hi friends, welcome back to our channel M J Spot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో నేనైతే తిరుపతికి వెళ్తున్నాను ఫ్రెండ్స్ సేవ కోసం. సో సేవ సెవెన్ డేస్ సేవ కోసం వెళ్తున్నాను తిరుపతికి. ఈరోజు బయలుదేరుతున్నాము కాచిగూడ నుంచి డైరెక్ట్ తిరుపతికి ట్రైన్ ఉంది త్రీ ఓ క్లాక్కి. సో ఆ ట్రైన్కి అయితే వెళ్తున్నాము. నాకు సేవా టికెట్స్ అయితే మా బామ్మర్ది రాజేష్ బాబు అయితే బుక్ చేశాడు. టోటల్ ప్రాసెస్ అయితేనే చూసుకున్నాడు. మేము అనుకోకుండా అయితే వెళ్తున్నాను. So last two months back జనవరిలో బుక్ చేసుకున్నాం టికెట్స్. సడన్గా ఫోన్ చేశాడు, వస్తావా అంటే వస్తా అని చెప్పాను. ఇంకా బుక్ చేశాడు. నేను లీవ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఆఫీస్లో లీవ్ పెట్టుకొని వెళ్తున్నాను. సెవెన్ డేస్ సేవ కోసం అయితే వైట్ డ్రెస్ వేసుకోవాలని నిన్న షాపింగ్ చేశాను ఫ్రెండ్స్. సో ఫోర్ డ్రెస్సెస్ తీసుకున్నాను. అంత లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళడం ఒకటే ఉంది. ఇంకా ఆటో కూడా బుక్ చేసుకున్నాను. సో నేను స్టేషన్కి వెళ్ళిపోతాను త్వర ఇంకా ఇక త్వరగా స్టార్ట్ అయిపోతాను. త్రీ ఓ క్లాక్ ఉంది కదా, ఆల్ ఆల్మోస్ట్ టైం ఇప్పుడు వన్ ఫార్టీ ఫైవ్ అయిపోతుంది. ఇక నేను బయలుదేరే ముందు దేవుణ్ణి తలుచుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్తాను. అంతా ఈ జర్నీ అంతా సక్సెస్ కావాలి అని. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. తిరుపతికి వెళ్తున్నా అని మా మమ్మీ డాడీ ఆశీర్వాదం తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి.
చల్లగా పోయిరా మంచిగా మొక్కు అన్నీ చేసుకోర్రా.
చల్లగా పోయి మంచిగా మంచిగా దర్శనాలు గిర్శనాలు అన్నీ మంచిగా చేసుకొని.
ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేశాము. ఇంకా కాచిగూడ స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అరౌండ్ త్రీ థర్టీకి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇంకా ట్రైన్ అయితే మనకి త్రీ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్ మనమైతే స్టేషన్కి అయితే చేరుకున్నాము. ట్రైన్ బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే ట్రైన్లో మనమైతే తిరుపతికి వెళ్తున్నాము. నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఇది. సో ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది హైదరాబాద్కి వెళ్ళి కాచిగూడ స్టేషన్ నుంచి. సో మనము తిరుపతికి వెళ్ళడానికి రేపు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ట్వెల్వ్ అవర్స్ జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ పొద్దున్న ఫోర్ ఓ క్లాక్కి మనం దిగిపోతాము. ఫ్రెండ్స్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా జర్నీ అనేది కంటిన్యూ అవుతుంది. ట్రైన్ స్టార్ట్ అయిపోయి హాఫ్ అన్ అవర్ అయింది. సో ఇదే నా సీట్ అయితే బెర్త్. సో రేపు పొద్దున్న వరకు నేను ఇక్కడనే పడుకుంటాను చేస్తాను. రేపు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి తిరుపతికి అయితే చేరుకుంటాం మేము. సో అక్కడ చేరుకున్నాక కొండపైకి వెళ్ళిపోయినాక మా సేవ అనేది ఫస్ట్ డే స్టార్ట్ అవుతుంది.
అంకుల్ అయితే పరిచయం అయింది. మనం ట్రైన్లో వెళ్తున్నాం కదా. ఈ అంకుల్ ఆల్రెడీ టూ టైమ్స్కి టూ టైమ్స్ సేవకి అయితే వెళ్ళాడు. ఒకసారి అంకుల్ ఎక్స్పీరియన్స్ అయితే తెలుసుకుందాము. అంకుల్, మీరు ఎన్ని టైమ్స్ వెళ్ళారు సేవకి?
ఇంతకు ఫస్ట్ టైం ఇప్పుడు సెకండ్ టైం వెళ్తున్నాము.
సెకండ్. ఎట్లా ఉంటుంది సేవ అనేది?
చాలా సేవ చాలా బాగుంటుంది.
ఎన్ని అవర్స్ ఉంటుంది?
మనము ఎయిట్ టు సిక్స్ అంటే ఎయిట్ అవర్స్ సేవ. అంటే ఎక్కడ చెప్తే అక్కడ ఎక్కడ చెప్తే అక్కడ వెళ్ళాలి మనము.
ఓకే. మళ్ళీ కొండ పైననే ఉంటుందా, కొండ కింద కూడా ఉంటుందా?
అంటే కొండ పైన కూడా వేరు ఉంటుంది, కొండ పై కింద కూడా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఎట్లా ఇస్తారు? కొండ కింద ఇస్తారా, కొండ మీద ఇస్తారా?
పైన అంటే అంటే కొండ పైన ఇస్తారు. ఒక ఫోర్ డేస్ వేరే, ఒక త్రీ డేస్ వేరే టైమింగ్స్.
ఓకే.
అంటే ప్లేసెస్ చేంజ్ చేస్తారు.
మనకి మెయిన్ టెంపుల్లో దర్శనానికి ఎలా
టెంపుల్ టెంపుల్ దర్శనం కూడా టూ టైమ్స్ మనకి దర్శనం ఇస్తారు. అయిన తర్వాత మళ్ళీ దర్శనం సెకండ్ మళ్ళీ ఇస్తారు తర్వాత.
ఎన్ని అవర్స్ ఉంటుంది అంకుల్?
ఏది
ఇప్పుడు అదే డ్యూటీ టైమింగ్, సేవా టైమింగ్ ఎన్ని అవర్స్ ఉంటుంది?
ఎయిట్ అవర్స్ ఉంటుంది.
Eight hours. Eight hours తర్వాత ఎయిట్ అవర్స్ తర్వాత మనము బయట వెళ్ళి తిరిగి అవన్నీ
ఇంతకుముందు ఎయిట్ అవర్స్ ఇచ్చారు. తిరిగి రావచ్చు, లేకపోతే మనకు కాజు కటింగ్ ఉంది అక్కడ, కాజు కటింగ్ చేసుకోవచ్చు. ఇష్టం ఉంటే అది సేవ చేయాలనుకుంటే చేసుకోవచ్చు.
ఓకే.
లేకపోతే దేవునికి కాబట్టి మన పూల వనం ఉంటుంది, అక్కడ పూలు కూడా తెంపచ్చు, సేవ చేసుకోవచ్చు. అక్కడ
మళ్ళా అక్కడ ఇంకా పాప వినాశనం అట్లా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, టైం దొరకదా చూడడానికి?
ఉంటే మనం మనకు టైం వెళ్తుంది, అంత అయిపోయింది చూసుకోవచ్చు. లేకపోతే అంటే టైం ఉంటే చూసుకోవచ్చు. త్రీ అవర్స్ టైం అవుతుంది.
మీరు లాస్ట్ టైం పోయారు కదా, ఎలా అనిపించింది?
చాలా మంచిగా మరోసారి చేయాలనిపించింది నాకు, ఎందుకంటే ఏజ్ లేదు కాబట్టి మళ్ళీ అవుతాను. ఇంకా నాకు ఉంది కానీ ఏజ్ లేదు ఇప్పుడు, అందుకని ఇప్పుడు వచ్చాను.
మీరు ఒక్కరే వస్తుండ్రా ఇంకా మీ ఫ్యామిలీ వాళ్ళు?
ఇప్పుడు సింగలే. ఇంతకుముందు మొత్తం గ్రూప్తో వచ్చాను, ఇప్పుడు సింగిల్ వచ్చాను.
మీరు ఎట్లా బుక్ చేసుకున్నారు అంకుల్ టికెట్స్ ఇట్లా ఆన్లైన్లో డైరెక్ట్?
ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఆన్లైన్ మా వేరే ఫ్రెండ్ ఉన్నాడు.
ఎన్ని మంత్స్ మేము ముందు బుక్ చేసుకున్నారు?
త్రీ మంత్స్ ముందు.
త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకున్నారు. ఓకే, సరే అంకుల్, మీతో కూడా మేము జర్నీ అనేది కంటిన్యూ చేస్తాము.
చేయండి, ఎప్పటి ఎప్పుడు మేము ఉంటాము, అదేంటి మేము ఉంటాము, మీరు కూడా చేయండి.
సో మాకు ఎక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా మీరే చూసుకోవాలి.
దేవుని అందరూ మంచిగా అవుతారు, అందరూ మంచిగా అవుతారు. ఎవరైనా సరే ఎవరు సెవెన్ డేస్ ఎవరు ఉండలేరు అక్కడ కొండ మీద. మనం సేవ చేస్తే ఉన్నాం మనం అంతే అంతే.
కొండ మీద మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం సేవ, అనుకోకుండా వెళ్తున్నాం.
ఫస్ట్ టైం కూడా ఏమి అన్ని అన్ని సౌకర్యాలు ఉన్నాయి అక్కడ, ఎటువంటి ఇబ్బంది లేదు.
Okay uncle. ఇక ఈవినింగ్ టైం ఫైవ్ థర్టీ అవుతుంది. వాతావరణం అయితే చల్లబడుతుంది. నేనైతే చాలా తక్కువ ట్రైన్ జర్నీ అయితే చేస్తాను. లాస్ట్ టైం మేము షిర్డీకి వెళ్ళినప్పుడు చేసాం, మళ్ళీ ఇప్పుడు తిరుపతికి వెళ్ళేటప్పుడు చేస్తున్నాను. ఇక సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే డిన్నర్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. సో డిన్నర్ కోసం పులిహోర, దద్దోజనం తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. ఇంకా ఇలాగా ట్రావెలింగ్ చేస్తుంటే అయితే త్వరగా ఆకలి అయిపోతూ ఉంటుంది మనకైతే. నేనైతే ఇక అప్పర్ బర్త్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే లోయర్ బర్త్ ఒక అంకుల్కి కావాలంటే ఇచ్చేసాను. ఇక టైం అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నేనైతే ఇక పడుకుంటాను ఫ్రెండ్స్, మళ్ళీ రేపు పొద్దున కలుద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అవుతుంది. మనం రేణిగుంటకు వచ్చేసాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో తిరుపతికి అయితే తిరుపతికి అయితే చేరుకుంటాము. So almost three o'clock వరకు మనం తిరుపతిలో ఉండిపోతాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తిరుపతిలో దిగాము. ఇక్కడ నుంచి ఇక కొండపైకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి ఇక బస్సులకా లేకుంటే క్యా ప్రైవేట్ బండ్లు ఉంటాయి. సో వాటిలో వెళ్దాం. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. సో స్టేషన్ నుంచి ఒక లెఫ్ట్ అండ్ రైట్ తీసుకుంటే బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఫ్రీక్వెంట్గా twenty four by seven bus facility అయితే ఉంది. అలాగే మన సపోజ్ బస్ స్టాప్ ఎక్కడుందో తెలియకపోతే ఇక్కడ జనాలను అడిగితే చెప్పేస్తారు బస్ స్టాప్ ఎక్కడుంది అని. టీఎస్ఆర్టీసీ భవన్లోనే సర్వదర్శనం టికెట్స్ అయితే ఇస్తున్నారు. నేనైతే సర్వదర్శనం టికెట్ తీసుకున్నాను, ఫ్రీగానే ఇచ్చారు మనకి. ఈరోజు నైట్ దర్శనానికి అయితే ఇచ్చారు. ఇప్పుడు మార్నింగ్ టైం త్రీ థర్టీ అవుతుంది. బస్ బస్ కోసము అని వెయిట్ చేస్తుంటే పక్కన టికెట్స్ ఇస్తున్నారని తీసుకోవడానికి వచ్చాను నేను. ఫ్రెండ్స్, నేనైతే సర్వదర్శనం టికెట్ అయితే తీసుకున్నాను. ఈరోజు రాత్రి టెన్ ఓ క్లాక్కి దర్శనం అయితే ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఇంకా బస్ ఎక్కేసి కొండపైకి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ కనిపించేదే బస్ స్టాప్. ఈ బస్ స్టాప్లో బస్సెస్ అన్నీ ఉంటాయి. పక్కకి ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. కొండ మీదికి తీసుకొని వెళ్తారు. సో మనము ఏది కన్వీనియంట్గా ఉంటే అది ఇంట్లో వెళ్ళిపోవచ్చు. ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా యూజ్ చేస్తున్నారు కొండ మీదికి వెళ్ళడానికి. అప్రాక్సిమేట్లీ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది పైకి వెళ్ళడానికి. సో మనమైతే ప్రైవేట్ మినీ బస్ అయితే తీసుకొని వెళ్తున్నాము. మా గ్రూప్లో మేమైతే ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నాము. సో మాకు వన్ థర్టీ రూపీస్ కాస్ట్ చేశారు ఈచ్ మెంబర్కి పైట పైకి వెళ్ళడానికి. ఇక్కడ అలిపిరి ఎంట్రన్స్లో అయితే బ్యాగ్స్ అయితే చెకింగ్ ఉంటుంది. సో ఇక్కడ చెకింగ్ కౌంటర్ ఉంటుంది. ప్రతి ఒక్కరి బ్యాగ్ మొత్తం చెక్ చేస్తారు. సో ఇక్కడ చెకింగ్ అయిపోయాక మళ్ళీ బ్యా లగేజ్ అనేది బ్యాగ్ బస్సులో పెట్టుకొని పైకి అయితే వెళ్ళడం వెళ్ళాలి. తిరుపతిలో అయితే ప్లాస్టిక్ అయితే బ్యాన్ చేశారు friends. So plastic bottles, plastic covers తీసుకొని రాకూడదు. ఇక చెకింగ్ అయితే అయిపోయాక మా జర్నీ అయితే స్టార్ట్ చేశాము కొండ మీదకి వెళ్ళడానికి. మేమైతే ప్రైవేట్ వెహికల్ చూస్ చేసుకున్నాం కదా. అది ఎందుకు చూస్ చేసుకున్నామంటే యాక్చువల్గా ఆర్టీసీ బస్ అయితే బస్ స్టాప్ దగ్గర దాకానే వస్తుంది. కానీ మేము సేవా సదన్ దాకా వెళ్ళాలి కాబట్టి ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇలాగ ప్రైవేట్ వెహికల్లో అయితే వెళ్తున్నాము. డైరెక్ట్గా ఆ సేవా సదన్ దగ్గరికి తీసుకెళ్తారని. మీరు తిరుపతికి ఎప్పుడైనా వస్తే ఏ వెహికల్ ప్రిఫర్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఘాట్ రోడ్లో నడపాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో చాలా జాగ్రత్తగా అండ్ అలర్ట్గా ఉండాలి. అంతగా ట్రాఫిక్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సో మాకైతే almost forty to forty five minutes అయితే పట్టింది పైకి రావడానికి. మనం పైకి ఇలాగా ఎంటర్ అయిపోయాక పెద్ద కమాన్ వస్తుంది. ఈ కమాన్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ అయితే మనము వెహికల్ టికెట్ ఇచ్చాక ఎలౌ చేస్తారు. ఇక మేమైతే డైరెక్ట్ శ్రీవారి సదన్కి అయితే వచ్చేసాము. మీకు ఇక్కడ left side and right side two buildings కనిపిస్తున్నాయి. ఒకటేమో లేడీస్కి, ఒకటేమో జెంట్స్కి. ఇప్పుడైతే మేము జెంట్స్ బ్లాక్కి వెళ్ళిపోవాలి చెకింగ్ చేయించుకోవడానికి, ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ కోసం.
సో ఇప్పుడైతే టైం ఫైవ్ అవుతుంది. సో సిక్స్ ఓ క్లాక్ దాకా వెయిట్ చేయాలి. సిక్స్ ఓ క్లాక్ అయితే ఆఫీసర్స్ వచ్చి ఇక్కడ మన ఆధార్ వెరిఫికేషన్ చేశాక మనకి ఐడెంటిటీ కార్డ్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. సో మేమైతే ఇప్పుడు ఇక్కడ వచ్చి కూర్చున్నాము. సో సేవకైతే ఒకరు కూడా రావచ్చు, లేదంటే టీం మెంబర్స్ లాగా కూడా రావచ్చు. సేవకి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, వాటి రూల్స్ ఏంటో ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు తెలుగు అండ్ ఇంగ్లీష్లో. ఫ్రెండ్స్, మేమైతే ఇక ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నాక రూమ్స్ అలొకేట్ అయ్యాక మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఇది వచ్చి డే వన్ వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ రోజు అయితే సేవ అనేది స్టార్ట్ కాదంట ఫ్రెండ్స్. సో మాకు రేపటి నుంచి సేవ అనేది స్టార్ట్ అవుతుంది. సో రేపటి నుంచి సేవ ఎలాగ వెళ్తాము, ఏంటి, మాకు ఎక్కడ అలొకేట్ అయింది అనేది చూపిస్తాను అప్కమింగ్ వ్లాగ్స్లో. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.